Good afternoon, passengers. This is the pre-boarding announcement. We are now inviting those passengers to begin boarding at this time. Please have your boarding pass and identification ready.
ఓ driver, బండ బండ బండప్ప, నేను వచ్చేస్తాను. డ్రైవరు, ఆపు, ఆపు, నేను వస్తాను. ఇది కానీ రావట్లేదు కదా. అమ్మమ్మ, ఇది వచ్చిందంటే ఈరోజు నా పని అయిపోద్ది. అమ్మయ్యా.
వెళ్దాం వెళ్దాం, మమ్మీ దగ్గరికి వెళ్దాం.
ఎవడ్రా నువ్వు? ఓస్ ఓస్, ఏటి సార్ అలాగా గిలగిలగిల గింజుకుంటున్నావు? ఆవిడకి ఒళ్ళో దుంకుతానా ఏంటి? పంచే కదా ఎట్టినాను, దానికి ఎందుకు అలాగ అయిపోతావు నువ్వు? ఆవిడ తెలుసు కదా ఎట్టి నీకు. ఏటి చెప్పమంటావు సార్, మాది పలాస జీడిపప్పు వ్యాపారం. మా ఆవిడ రోజు జీడిపప్పు నూనెలో వేపేసినట్టు సలసల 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 ఏపేస్తుంది నన్ను. దాని బాధ భరించలేక ఎలాగోలా తప్పించుకుందామని వచ్చేసినాను సార్.
సరే, బ్యాగ్ తీసి పైన పెట్టుకో.
ఏయ్, ఇది అలాగే ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదండి బాబు, నా దగ్గరే ఉండాలి ఎప్పుడు. ఇది కానీ వచ్చేస్తుందో ఏటో. సారు, బండి ఇంకా బయలుదేరదేటి?
ఏంటి సార్ బండి ఫుల్ అయిపోయింది, ఇంకా బయలుదేరదేంటి?
నా పలాస ఇంకా పైలట్ రాలేదంట.
పైలట్టా? ఆలేవులు.
పైలట్ అంటే ఫ్లైట్ డ్రైవర్లు అంటారనమాట. అగో వస్తున్నారు చూడు.
ఓహో, మా ఆవిడ వచ్చేద్దేమో, త్వరగా బండి బయలుదేరితే బాగుంది బాబు. సారు ఏ మాటకి ఆ మాట కానీ మా ఆవిడని చూస్తే గొప్ప సిరాకు వచ్చేసి ప్రపంచంలో ఆడవాళ్ళందరంటే ఒళ్ళు మండిపోద్దండి. వీళ్ళేంటండి చూస్తుంటే ఎలాగున్నారు? ఫీలింగ్స్.
ఆవిడ
ఇది కానీ వచ్చిందంటే ఈరోజు నాకు సాకిరేవే అయిపోద్ది. ఉండండి, బండి తీయండి.
అది కాదురా, ఇప్పుడు మీ ఆవిడ వచ్చేసింది అనుకో,
कृपया अपनी सीट पॉकेट में रखे सुरक्षा अनुदेश।
ఇప్పుడు ఈ ఫీలింగ్స్ అన్ని మీ ఆవిడ చూసింది అనుకో, నీకు ఎత్తడైపోద్దని చెప్తున్నా.
ఊరుకో సారు, మొదటే భయపడి సత్తుంటే నువ్వు ఒకడివి ఎట్లా ఆడతావు? ఆ బాధలో నేనుంటా already.
Excuse me, sir. Could you please put your legs down? Thank you, sir.
Thanks thanks thanks.
ఏమర్థమైందిరా?
అదేనండి, నా లడ్డూలు టికెట్ కొనుక్కొని ఫ్లైట్లు ఎక్కడం వల్లే వాళ్ళ కుటుంబం అంతా మూడు పూట్ల తినగలుగుతారు అని ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ నా బండి ఎప్పుడు ఎక్కండి అని చెప్పి బతిలాడుకొని thanks చెప్తుంది.
అబ్బా, నీ జీడిపప్పులో నా మసాలా కారం ఆవిడ కింద పెట్టించుకో దొప్పించుకోమని చెప్తున్నారా?
ఓ ఏంటి అదేంటి అంతేసి ఉందేటి అందులోనే? ఇంతకీ అందరు వచ్చేసినారు, డ్రైవర్లు కూడా వచ్చేసినారు, బండి మొదలుదేటి?
कृपया अपनी सीट पॉकेट में रखे सुरक्षा अनुदेश पत्र को निकालें और हमारी तरफ ध्यान दें। कुर्सी की पेटी इस तरह बांधी जाती है। कसने के लिए इस तरह फीते को खींचे और पेटी खोलने के लिए फ्लैप को उठाएं। उड़ान के दौरान कुर्सी की पेटी बांधे रखें। कैबिन में हवा का दबाव कम होने पर ऑक्सीजन मास्क आपकी कुर्सी के ऊपर लगे पैनल से अपने आप नीचे आ जाएगी। आप अपनी कुर्सी पर बैठे रहें और ऑक्सीजन का प्रवाह शुरू करने के लिए ऐसे अपनी ओर खींचें और नाक और मुंह भरकर सांस लेते रहें। ऑक्सीजन मास्क पहनने से पहले अपना फेस मास्क जरूर उतार लें और दूसरों की सहायता करने से पहले अपना मास्क सही तरीके से पहनें। इस विमान में 8 आपातकालीन द्वार हैं, 2 सामने, 2 पीछे और 4 विंग्स के ऊपर। ध्यान रखें कि निकटतम द्वार आपके पीछे भी हो सकता है। आपात स्थिति में फर्श पर लगे एस्केप पाथ मार्किंग सिस्टम की सहायता से आप निकटतम द्वार तक सकते हैं। एक सुरक्षा अनुदेश पत्र और इंफॉर्मेशन गाइड गेली में भी उपलब्ध है। आपातकालीन स्थिति में अगर विमान को पानी पर उतरना पड़े तो सीट के नीचे रखी रक्षा जैकेट को पाउच से निकालें और इस तरह सर के ऊपर से पहन लें। अब स्ट्रैप को सामने से बगल में डालें और एडजस्ट करें। रक्षा जैकेट को फुलाने के लिए लाल टैब्स या टैब को ऐसे खींचें और अधिक फुलाने के लिए इन लाल नलियों या नली से हवा भरें। ध्यान रखें कि द्वार के बाहर निकलने से बिल्कुल पहले आप रक्षा जैकेट में हवा भर लें।
Good morning sir. చేసిందంతా చూడడానికి అయితే గొప్ప సరదాగా ఉంది, కానీ ఏడు చెప్తానో ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదండి.
ఏట్రా నీ గోల? పెట్రోల్ కొట్టించుకోవడం మర్చిపోయారంట, ఫ్లైట్ సముద్రం మధ్యలో దింపేస్తారు, అక్కడి నుంచి ఇది కూడా వెళ్ళిపోమంటున్నారు.
మా ఆవిడ నుంచి దూరం వెళ్ళాలంటే ఎన్ని సముద్రాలైనా దాటేస్తానండి. ఎందుకు బండి ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు? మా ఆవిడ వచ్చేద్దేమో నా భయంలో నేనుంటే. వాళ్ళమ్మే ఎగరేయండి బండి.
ఇదిగో నీకు ముందే చెప్తున్నాను, ప్రశాంత్ నా వాడు.
నేను కూడా నీకు ముందే చెప్తున్నాను, ప్రశాంత్ నా వాడని.
ప్రశాంత్ నీ వాడైతే నా బర్త్డేకి అంత పెద్ద గిఫ్ట్ ఎందుకు ఇస్తాడు?
దానిలో ఏముంది, ప్రశాంత్ రోడ్ మీద పోయే వాళ్ళకు కూడా 100 గిఫ్ట్లు ఇస్తాడు.
మా ఆవిడ ఎక్కడ వచ్చేద్దాను నా భయం నేను.
ముందే చెప్తున్నాను, he's mine,
He's mine.
he's mine.
He's mine.
వాళ్ళమ్మ ఆపండి బాబు, మీ తగులని తర్వాత ఆడుకుంటారు, కానీ మా ఆవిడ ఎక్కడ వచ్చేద్దాం నా భయం నాదే. త్వరగా బండి ఎగరేయండి.
Good morning, ladies and gentlemen. This is your flight deck crew, Captain Miwan Scott and First Officer Tania Tawijaya. The flight will take about 1 hour and 15 minutes. Weather en route is forecasted to be clear. If there is anything we can do to make your flight more enjoyable, please do not hesitate to ask our cabin crew. They will be more than happy to pass your request. Welcome aboard.
రే ఎక్కడ పోయావురా? రే
మా ఆవిడ కానీ వచ్చేసిందా ఏంటి?
ఏ ఎక్కేసావురా?
ఓ నాయన ఇది కానీ అతను సాకరేవే.
రే నువ్వు నన్ను వదిలి ఎక్కడికి పోలేవురా.
వాళ్ళమ్మే బండి తీయండి.
రే
ఇది కానీ వచ్చిందంటే ఈరోజు నాకు ఎక్కడైపోద్ది. తీయండి బండి తీయండి అమ్మే, మీరు బండి తీయండి.
నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్తావురా? తిరిగి నా దగ్గరికి రావాలి, చెప్తాను నీ పని.
అమ్మయ్యా బండి ఎగిరిపోయింది. నా ఆవిడ గోల లేదు, ఏమీ లేదు. ఆ మేఘాలలో తేలుతున్నా నా ఫీలింగ్స్.
ఒరే జీడిపప్పు, నాకు అర్థమైపోయిందిరా. ఇంకా మీ ఆవిడ నిన్ను వదలదురా, నీ కష్టమే.
ఏయ్! ఎవరా మీరు? నా కొడకలారా, ఇన్నాళ్ళ నుంచి కష్టపడి మా ఆవిడని దూరంగా వెళ్ళిపోదామని ప్లాన్ వేస్తే మధ్యలో మీరు వచ్చి ప్లాన్ అంతా చెడగొడతారా? ఈ జీడిపప్పు నాగరాజ్ అంటే మామూలుగా ఉందా మీకు? పల్లెటూరు నుంచి వచ్చాను, పంచి కట్టి వచ్చాను, తక్కువ అంచనా వేస్తున్నారా ఏంటి? చంపేస్తాను మిమ్మల్ని ఈరోజు. జీడిపప్పు తక్కువ కాదు, ఓలిసేస్తాను మిమ్మల్ని. ఓలిసేస్తాను, అయిపోయారు మీరు.
అయ్యో బాబోయ్, పలాస గారు ఏంటి వాళ్ళిద్దరిని అలా చంపేశారు?
ఏ చంపేశారంటే ఏంటి? చూసిన వాళ్ళు ఏంటన్నారు?
ఏమన్నారు?
అదేటన్నారు? అలిమితి హబీబో హబీబో మలమ పెద్ద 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 అంటే ఏంటి అంత మాట అన్నారు నన్ను. ఏంటండి? ఏంటంటే ఏంటి? ఇంత కష్టపడి నేను ఇంత ప్లాన్ వేసుకుని వస్తే మళ్ళీ బండి తీసుకెళ్ళి శ్రీకాకుళం చిలకలూరు జంక్షన్ దింపిమంటారు. చిలకలూరు జంక్షన్ అంటే ఏంటి? పక్కనే మా అత్తారు ఇల్లు. మళ్ళీ ఇంత దూరం వెళ్ళి మా అత్త మామ చేతులు చచ్చిపోవే ఏంటి నేను? చంపేస్తా నా కొడుకుని ఒక్కొక్కటి. ఎవడైనా ఫ్లైట్ ఆగడానికి లేదు, వెళ్ళాల్సిందే.